హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇక ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్. ఇక ఈ రోజు అయితే రైస్ పెట్టేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేనైతే గోడి చిక్కుడుకాయ అయినా సరే, చిక్కుడుకాయ అయినా సరే, అలచంతకాయ అయినా సరే ఒకరోజు ముందే నైట్ కట్ చేసి అయితే పెట్టేసుకుంటాను. ఇక ఈరోజైతే ముందుగానే కట్ చేసి అయితే పెట్టుకోలేదు, కొంచెం లేట్ అయిపోయింది నాకు.
ఇలా
ఒకరోజు ముందే కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మార్నింగ్ చాలా ఈజీగా అయిపోతుంది పని. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే ఇలాగే కట్ చేసి అయితే పెట్టేసుకుంటాను. ఇక కడాయి అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ అయితే చాలా హీట్ అయిపోయింది.
ఈరోజు
కర్రీ అయితే నేనైతే అలచంతకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మంచిగా పొడి పొడిగా ఉంటుంది. మనం తొందరగా ఉప్పు కారం యాడ్ చేసుకోకుండా మొత్తం కూడా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తేనే మంచిగా మనకు పొడి పొడిగా మంచిగా ఫ్రై అయిపోతుంది అలచంతకాయ ఫ్రై. తొందరగా కారం ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మెత్తపడినట్టుగా అయిపోతుంది కర్రీ మొత్తం కూడా. ఇక ఇక్కడ నేనైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ప్రతి కర్రీలో నేనైతే ఆనియన్స్తో పాటు 2 పచ్చిమిర్చి అయితే వేసుకుంటాను ఖచ్చితంగా.
ఆనియన్స్
మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న అలచంతకాయ అయితే కడాయిలో అయితే వేసేసుకుంటున్నాను నేను.
అలచంతకాయ
ఫ్రై అలాగే చారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చారు అలచంతకాయ కాంబినేషన్, అలాగే అలచంతకాయ టమాటో వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక నాకైతే అంతగా ఇష్టం అయితే ఉండదు అలచంతకాయ ఫ్రై, ఎందుకో నాకు చిన్నప్పటి నుంచి అంతే ఎక్కువగా ఇష్టం ఉండదు. మరీ లేతగా ఉంది అలచంతకాయ, అందులో గింజలు కూడా లేవు. గింజలు ఉన్నా కూడా మంచిగా తినాలి అనిపిస్తుంది. చాలా అంటే చాలా లేతగా ఉంది అలచంతకాయ.
అల్లం వెల్లుల్లి
పేస్ట్ అయితే వేసేసుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని ఇక అలచంతకాయ అయితే వేసేసుకున్నాను కడాయిలో. ఈ అలచంతకాయనైతే నేను పైన క్యాప్ అయితే పెట్టడం లేదు, లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఆయిల్లోనే ఫ్రై అయితే చేస్తున్నాను.
అలచంతకాయ మొత్తం
నూనెలో ఫ్రై చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉప్పు కారం అయితే వేసేసుకుంటాను.
వాటర్ అయితే
పెట్టాను చిన్నుకి స్నానానికి. ఇక వాటర్ కాగిన తర్వాత చిన్నుకైతే స్నానం అయితే చేపించేసేయాలి. ఇటు ఒకవైపు కర్రీ చూసుకుంటూనే చిన్నుకి స్నానం అయితే చేపించేశాను.
హాయ్,
గుడ్ మార్నింగ్, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పేసి చెప్తున్నాడు ఇక్కడ చిన్ను. ఇక స్నానం చేపించేసి చిన్నుకి అన్నం అయితే కొంచెం అయితే తినిపించేశాను. ఇక అమ్ముల తల్లికి కూడా తొందరగానే స్నానం అయితే చేపించాను. ఇద్దరికి ఒకేసారి స్నానం అయితే చేపించేశాను. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఇక ఒక్కొక్కసారి ఇద్దరికి ఒకేసారి చేపించేస్తాను. ఇక్కడ అమ్ముల తల్లికి కూడా స్నానం చేపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ వేసి ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంట్లో ప్రజెంట్ కొత్తిమీర అయితే లేదు, అందుకని చెప్పేసి ఓన్లీ ఒక ధనియా పౌడర్ వేసేసి దించేసాను. ఇక ఆయన అయితే ఇంట్లో లేరు, బయటకైతే వెళ్ళారు.
మా
ఇక చిన్నుని స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చేసాను. వచ్చి నేను ఫ్రెష్ అప్ అయ్యి తిని కాసేపు పడుకొని మళ్ళీ సాయంత్రం అయితే లేసాము. ఇక్కడ మా అమ్ముల తల్లి పడుకొని లేచింది అప్పుడే. టైం వచ్చేసి 4 అలా అవుతుంది. ఇక మేమైతే చిన్నుని తీసుకొద్దామని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్తున్నాము. చిన్ను వాళ్ళ స్కూల్కి ఎల్కేజీ పిల్లలకైతే 4 వరకే వదిలిపెట్టేస్తారు స్కూలు.
నర్సరీ
ఇక ఎల్కేజీ తర్వాత ఎక్కువ పిల్లలు ఉంటారు కదా, ఎక్కువ క్లాసెస్ పిల్లలు, ఆ పిల్లల్ని అయితే 4:30 వరకు అలానే ఉంచుకుంటారు స్కూల్లోనే. 4 వరకు వెళ్తే మనం తీసుకొని రావచ్చు చిన్నుని. ఇక 4 కంటే ఎక్కువైతే 4:30 వరకు అక్కడే వెయిట్ చేయాల్సి వస్తుంది స్కూల్ దగ్గర.
డైలీ
నేనైతే 4 వరకే చిన్ను వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తాను ఖచ్చితంగా.
అమ్ముల్
అమ్ముల తల్లి అయితే పడుకుంది, ఇంకా లేవ్వలేదు తను. లేపినా సరే లేవ్వట్లేదు. రోజైతే మంచిగా నడుస్తుంది కాసేపు రోడ్డు మీద, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది తను బయటికి వెళ్తే. ఇక ఒక్కొక్కసారి అయితే మార్నింగ్ టైంలో మా ఓనర్ ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి వెళ్తూ ఉంటాను నేను స్కూల్కి, చిన్నుని డ్రాప్ చేసి వద్దామని.
అమ్ములు
అన్నయ్యని తీసుకొద్దాం పదా అని చెప్పేసి నేను అనగానే తొందర తొందరగా చెప్పులు అయితే తీసుకొచ్చుకుంటుంది. తీసుకొచ్చుకొని నన్ను వేయమంటది చెప్పులు. తనకి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటుంది బయటికంటే. ఇక పిల్లలైతే అంతే.
దోస్తు పెట్టినావా తాతయ్యకి? High five. Bye చెప్పిగా, బాయ్ చెప్పు.
మార్నింగ్ చిన్ను వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్త్రీ చేపించడానికి షర్ట్స్ అయితే తీసుకువెళ్ళాను. ఇంట్లో ఉంది ఇస్త్రీ పెట్ట, కానీ అది కొంచెం రిపేర్ ఉంది. అందుకని చెప్పేసి మా ఆయన ఇస్త్రీ చేసే వాళ్ళ దగ్గర ఇచ్చిరా అని చెప్పేసి అన్నారు. 2 షర్ట్స్, వైట్ షర్ట్స్. ఇక అక్కడ ఇచ్చేసి చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను.
వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో మళ్ళీ చిన్నుని తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాను కదా, తీసుకువెళ్ళమ్మా ఇస్త్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి అన్నారు. 100 రూపీస్ అయితే తీసుకువెళ్ళాను నేను. ఇక ఎప్పుడైనా చేంజ్ ఉన్నప్పుడు ఇద్దులే కానీ ఇప్పుడైతే తీసుకెళ్ళు అని చెప్పేసి అన్నారు అంకుల్. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కింద వచ్చేటప్పుడు మా ఓనర్ ఆంటీ వల్ల మనమడు హెలికాప్టర్తోనైతే ఆడుకుంటున్నారు పిల్లలు అక్కడ కింద. ఇక అది చూసిన మా Chinnu నాకు హెలికాప్టర్ కావాలి, నాకు కొనిస్తారా కొనివ్వరా అని చెప్పేసి ఒకటే గొడవ. ఇక రాగానే అసలు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు Chinnu, ఏడ్చుకుంటూ కూర్చున్నాడనమాట కొనిస్తామని చెప్పేసి. ఇక ఎంతసేపు నేను చెప్పినా సరే నాకొద్దు, నాకు అవసరం లేదు, నాకు ఇప్పుడే కావాలి అని చెప్పేసి ఇక అలానే కూర్చున్నాడు. ఒక్కొక్కసారి చెప్తే చాలా బాగా వింటాడు, సరే మమ్మీ అని చెప్పేసి. ఇక ఒక్కొక్కసారి చెప్తే అసలు వినను కూడా వినడు. ఇక ఫ్రెష్ అప్ చేయించి ఇక్కడ నల్ల మినుములు అయితే పెట్టేశాను నేను. ఇవి ఫ్రై చేసి ఉప్పు కారం వేసేసి పెట్టేస్తారు. మనకు బేకరీలలో అయితే దొరుకుతాయి, చాలా బలం పిల్లలకి. ఇక ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి స్నాక్స్ అయితే పెడుతూనే ఉంటాను. చేగోడీలు, చిప్స్ ఏదో ఒకటి పెట్టేసి అవి తిన్న తర్వాత హోంవర్క్ అయితే చేపించేస్తాను. పిల్లలకైతే చాలా బలం ఈ మినుములు. స్నాక్స్ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత హోంవర్క్ అయితే చేపించేశాను. హోంవర్క్ రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ పెట్టి పిల్లలిద్దరికీ కూడా తినిపించేసి ఇక పడుకోపెట్టేశాను. ఇవాళటి నా వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
ఈ
వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.